పోలీసులు తెలుసా? ఏం చేయాలి? వీళ్ళందరూ నిలబడాలి. ఫస్ట్ పిల్లలు, పిల్లలు. వీళ్ళందరూ ఒక సైడ్ పోవాలి. అయిపోతుంది.
నువ్వు ఎంత గవర్నమెంట్ దాంట్లో ఉంది?
లేదు, లేదు, లేదు. అన్యాయం కాదే. ధర్నాలో చెప్పు.
మేము జనరల్ కోసం వెయిట్ చేస్తున్నాం. మీరు ఇట్లా తీసుకెళ్ళడం తప్పు. పిల్లలు ఎగ్జామ్ రాయడానికి వస్తుంటే పిల్లలు డౌరీ ఇస్తే మీకు వచ్చిన డౌరీలో నాకు హాఫ్ ఇస్తేనే మీకు ఎగ్జామ్ రాయనిస్తాను. ఎంతమంది పిల్లలు మెంటల్గా టార్చర్ చేస్తున్నారు.
ప్రాబ్లం ఏముంది?
డబ్బులు కావాలి, పైసలు లేవు, పైసలు వచ్చి నాకు గవర్నమెంట్ నుండి శాంక్షన్ చేస్తారు అని చెప్పి
బయట బయట తీసు.
మాకు వచ్చిన చికెన్ మటన్ ఆమె వచ్చి తింటుంది.
అంతే అంతే.
పెట్టిన ఫుడ్ కాలేదు మాకు. 28 కేజీస్ పెడితే 5 కేజీస్ ఆమె పెట్టుకొని తింటది.
అమ్మ అమ్మ అమ్మ, అసలు ఉన్న ప్రాబ్లం
మేము అంతవరకు కదలము. మీరు వీడియోలు తీసామని వేసుకోవడం మాకేం సంబంధం లేదు. మీరు వీడియోలు కదలమంటే కదలము. మటన్ ఆమె తీసుకొని ఫ్రిడ్జ్ లో పెట్టుకుంది. ఇగో ఇగో ఫ్రిడ్జ్ లో పెట్టుకుంది. ఇగో చూడు, చూడండి, మాకు తెప్పించినది ఆమె ఫ్రిడ్జ్ లో పెట్టుకుంది. ఆమె ఇంటికి తీసుకోవద్దు. చూడండి, ఇగో. చూడండి, మా ఫుడ్ అన్నదంతా ఫుడ్ ఏమో ఎగ్జామ్
మా పిల్లలు కావాలి ఇప్పుడు. వాళ్ళని తీసుకొని రండి అన్న.
రాసినప్పుడు మేమందరం ఇంటికి వెళ్తే మిగిలిన చైర్లు ఐదు టన్నుల ఏమంటారు, అదేమంటారు,
చైర్స్ బకెట్స్ ఉంటాయి కదా వాష్రూమ్స్ వల్ల, అవన్నీ నమ్ముకుని ఆ అమౌంట్ కూడా ఆమెనే తీసుకుంది. వర్కౌట్ చేయకుండా.
అట్లా ఎట్లా తీసుకున్నారు సార్? గవర్నమెంట్ వచ్చిన ప్రాపర్టీ ఆమె ఎట్లా తీసుకుంటది? పిల్లలకి వాళ్ళ తెలియలేదు ఆమెకి.
ఇప్పుడు వచ్చిన పిల్లలు కింద కూర్చుంటున్నారు. ఇప్పుడు వచ్చిన కాలేజ్ పిల్లలు ఫస్ట్ ఇయర్స్.
చింటూ, లేదు, బస్సులో ఎక్కిస్తారు, బస్సులో పంపిస్తున్నాం. చౌరస్తా, చౌరస్తా. విజువల్ కొడుతున్నా, ఆగు, చేస్తా.
లంచం తీసుకుంటుంది. ఎగ్జామ్ రాయడానికి.
ఒక్క ఆమెనా, ఇంకెవరన్నా?
ఆమె ఒక్కతే.
ఆమెకు సపోర్ట్ ఉన్నారు.
సపోర్టర్స్.
Supporters names.
కొంతమంది టీచర్స్, పొలిటికల్ లీడర్స్ సపోర్ట్ ఉన్నారంట. వర్కర్ నుండి టీచర్స్ దాకా.
సపోర్ట్ జ్యోతి మేడం, Vijayalakshmi madam.
Chemistry. ఈమె తెలుగు.
చెప్పండి. Srilatha madam.
Physics.
Telugu. Srilatha ma'am physics.
Political science.
Srilatha.
Physics.
Physics.
Keerthi madam.
Extra salary ఇచ్చిందంట ఆమెకి హెల్ప్ చేస్తున్నందుకు.
హెల్ప్ చేసినందుకు ఎక్స్ట్రా
7,000 ఎక్స్ట్రా ఇచ్చారు ఆమెకి.
ఆమెకి సపోర్ట్ చేస్తే extra salary.
Extra 7,000.
Extra 7,000 ఇచ్చారు.
కీర్తి ఏం subject?
Political science. Political science.
అల్లరి వేసినందుకు ఎగ్జామ్ ఫీజు.
ఇంకా కేర్ టేకర్ అండి, మెయిన్ ఆమె కేర్ టేకర్ పద్మ.
పద్మ.
వీళ్ళందరూ సపోర్ట్.
వంట వాళ్ళు.
వర్కర్లు కూడా.
వెంకటయ్య.
అటెండర్ వెంకటయ్య.
వర్కర్లు అన్నారు.
వెంకటయ్య.
వెంకటయ్య, వెంకటయ్య.
కల్పన.
కల్పన, బాలమణి. వాళ్ళ హస్బెండ్ పేరు ఏంటిది?
వాళ్ళ హస్బెండ్ బాలమణి, వాళ్ళ ఫ్యామిలీ.
వాళ్ళ ఫ్యామిలీ సార్. ఆ ఫ్యామిలీ ఈమె సపోర్ట్.
And family.
ఆ వర్కర్, ఆ కొత్తగా వచ్చిన ఆంటీ పేరు ఏంటిది?
గౌరమ్మ.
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 అటెండర్ గౌరమ్మ.
ముందున్న ఆంటీ మాకు సపోర్ట్ చేసిందని ఆమెను తీసేసి మేము కొత్త ఆమెను పెట్టి వారం నుంచి.
Exam fee sir, present ఉన్న సార్, రీజన్ లేకుండా ఎగ్జామ్ ఫీజు కట్టించుకున్నాను.
నెక్స్ట్.
ఎగ్జామ్ ఫీజు కట్టించుకుంటుంది సార్.
నాకు ఈ లంచం అన్న స్పెసిఫిక్గా చెప్పలేదు.
అయితే పెళ్ళైన అమ్మాయిల దగ్గర నుంచి 10,000 అట్లా డిమాండ్ చేస్తున్నారు. వారితో 10,000 డిమాండ్ చేస్తున్నారు.
వాళ్ళ కట్నంలో నుంచి సగం కట్నం అన్నారు.
ఒక అమ్మాయిని కట్నంలో నుంచి హాఫ్ అమౌంట్ అడిగారు.
అడిగింది.
అడ్మిషన్ ఫీజు మళ్ళీ మేము దానికి
ప్రశాంత్ చెప్పు.
10,000 డిమాండ్ చేస్తుంది ఎగ్జామ్ రాయడానికి.
వాళ్ళ కట్నంలో నుంచి సగం కట్నం అడుగుతుంది.
10,000.
ఒక అమ్మాయిని కట్నంలో నుంచి హాఫ్ అమౌంట్ ఇవ్వమన్నది. కట్నంలో హాఫ్ కట్నం.
లక్ష కూడా డిమాండ్ చేసింది ఆమె.
పేరు చెప్ప.
పేరు చెప్పొద్దు.
మేము తెస్తాం.
మేము
కట్నమా?
కట్నం, హాఫ్ కట్నం ఇవ్వండి.
ఆమెకి ఇచ్చిన అమౌంట్లో ఈమె సగం
మీకు వచ్చిన కట్నంలో హాఫ్ నాకు ఇచ్చేయండి.
ఎవరాళ్ళు?
Principal madam.
Principal.
సగం కట్నం.
సగం కట్నం అప్పుడు అట్లయితే ఎగ్జామ్ రాపిస్తాం.
అమ్మాయి ఎవరు? అమ్మాయి ఎవరు?
అమ్మాయి ఇంటి దగ్గర ఉంది.
మెమోస్
తీసుకొస్తాం సార్ కావాలంటే.
మేము అవి తర్వాత.
ఫైనల్ ఇయర్ అయిపోయిన వాళ్ళు మెమోస్ కోసం, హైయర్ ఎడ్యుకేషన్ కోసం అని మెమోస్ తీసుకోవడానికి అని వస్తే వాళ్ళ దగ్గర కూడా అమౌంట్ అడుగుతారు.
లంచం.
అప్లికేషన్ సార్ మేము చేసుకుంటాం, కానీ ఆమె మేడం ఏం చెప్తే వాళ్ళు మన అయిపోయిన వారు మెమో కోసం వస్తే
ఫైనల్ ఇయర్ అయిన వారు
సర్టిఫికెట్స్ కొరకు.
సర్టిఫికేట్స్ కోసం అని సర్టిఫికేట్స్ కోసం వాళ్ళతో కూడా లంచం అడుగుతుంది.
మంది అమ్మాయిలు
ఇవన్నీ చెప్పినట్టు కాదు, నాకు ఎవిడెన్స్ ఇవ్వాలి. నా టైం వేస్ట్ చేయొద్దు.
We are not wasting your time.
గాలికి మాట్లాడదు. పర్ఫెక్ట్ ఉండాలి.
కాబట్టి చెప్తున్నామండి.
రాస్తున్నాను, పర్ఫెక్ట్ ఉండాలి. అందరు తీస్తున్నారు. నాకు తర్వాత స్పెసిఫిక్గా చెప్పాలి.
సోషల్ వెల్ఫేర్ కి ఫోన్స్ అలా ఉన్నాయి.
సర్టిఫికేట్ గురించి వస్తే వారి వద్ద
పిల్లలు ఇంటికాడ ఉన్న పిల్లల పేర్లు చెప్పండి.
ఏంటండి, ఏంటమ్మా?
మాకు సొసైటీ నుండి ఫోన్స్ అలా ఉన్నాయండి. అయితే ఆమె
మేము ఎక్కడంటే అక్కడ ఫొటోస్ తీసి బయట పెడతామని చెప్పేసి మా ఫోన్స్ ని ఇప్పుడు ఎగ్జామ్స్ ఉన్నాయి చదవరని చెప్పేసి తీసి చెప్పించారు.
ఎంఈఓ అంటే తెలుసు కదా, ఏం చేస్తారు చెప్పండి?
మండల్.
దేనికి పెద్ద మండల్? దేనికి? ఎంఆర్ఓ ఉంటాడు, ఏ ఉంటాడు, ఎంపీడీఓ ఉంటాడు, దేనికి పెద్ద?
ఏం కావాలమ్మా?
మళ్ళీ ఎట్లా
డిగ్రీ ఏ క్లాస్?
Final year.
ఎవరు వచ్చారు? ఏ సబ్జెక్ట్ కావాలా?
మ్యాథ్స్. ఫిజిక్స్.
ఇంకా జరగా బాగా కొంచెం సారీ, ఫోటోలు తీసుకుంటాను కొంచెం. ఇగో ఫోటోలు తీసుకోవాలమ్మా, మీరు పక్కకి జరిగితే.
లోపలికి పోవాల్సిన అవసరం లేదు.
బయలుదేరి రావడం జరిగింది. పిల్లలు చెప్పినటువంటి ఇష్యూస్ మీద ఎంక్వైరీ చేస్తాము. సెక్రటరీ గారు ఆల్రెడీ చెప్పడం జరిగింది.
ऊपर करो, लोगो ऊपर करो.
సార్ ఒక కమిటీ వేసి 10 డేస్ లోపల వాళ్ళ సమస్యకు సొల్యూషన్స్ ఇస్తామన్నారు. ఇది డిపార్ట్మెంట్ మాట్లాడాను.
మెయిన్ ప్రధాన డిమాండ్ ఏంది మేడం? ప్రిన్సిపల్ గారు 10,000 రూపాయలు డిమాండ్ చేయటము పిల్లలు పెళ్ళిళ్ళు అయితే. ఇంకోటి ఎగ్జామ్ ఫీజు అయితే గవర్నమెంట్ కడుతుంది కదా మేడం. ఎగ్జామ్ ఫీజు ఎట్లా వసూలు చేశారు మేడం? ఎగ్జామ్ ఫీజు ఒకటి,
94 లక్షలు ఆల్రెడీ రిలీజ్ చేసినట్టు వారు సెక్రటరీ గారు ఇచ్చేసారు.
లోగో పెట్టు.
నేను ఎంక్వైరీ చేస్తాను. ఎంక్వైరీ చేస్తాక ఆల్రెడీ చెక్ రిలీజ్ అయింది. 10 డేస్ బ్యాకే మాకు మీటింగ్ పెట్టి చెక్ కూడా రిలీజ్ చేసినారు, ఫీజు కట్టడానికి ఇచ్చేసారు.
ఒక్కొక్కటి నుండి 10,000
ఇంకేమన్నా ఉంటే నేను ఎంక్వైరీ చేస్తానండి. 10 డేస్ లోపల ఒక కమిటీ వేసేసి
ఈ పిల్లలు పెట్టే స్నాక్స్ కూడా వాళ్ళు బ్యాగ్లో పెట్టుకోపోవటం, ఇది వాళ్ళ కళ్ళతో చూసామని వాళ్ళు అడిగిన వాళ్ళనేమో టార్గెట్ చేయటము.
అన్నిటి మీద నేను ఎంక్వైరీ చేస్తాను. చేసి మళ్ళీ దాని మీద నేను ఒక 10 డేస్ లోపల ఒక కమిటీ కూడా ఇస్తారు. అందరం వచ్చి విజిట్ చేసి ఎంక్వైరీ చేసి అవి సీసీ కెమెరాస్ ఉంటే దాని బేస్గా మేము
మీరు దీన్ని వచ్చే అదే సీసీ కెమెరా కట్ చేశారట మేడం, ఇవన్నీ బయటకు వస్తాయని చెప్పి సీసీ కెమెరా వైర్ కట్ చేశారట, సీసీ కెమెరా పనిచేయట్లేదు అని చెప్పారు
ఏంటంటే అంటే ఇంకా అందరిని ఎంక్వైరీ చేస్తాం కదా దాని లోపల.
మేడం. ఫుడ్తో పాటు ఫీజు 2-2 వేల రూపాయలు తీసుకుంటున్నారన్న ఒక ఉన్నారు, 2-2 thousand.
Madam. ఇంకోటి, ఇప్పుడు కొంతమంది స్టూడెంట్స్ స్పోర్ట్స్లో ఉన్నారు, వాళ్ళేమో విద్యుత్ల మేడం దగ్గర ఉన్నారు, ఆడ స్పోర్ట్స్లో ఉన్నారు.
అది గెస్ట్ అటెండెన్స్ మేడమే వేసుకోవచ్చు.
ఇక్కడ అటెండెన్స్ తక్కువ ఉందని చెప్పేసి పిల్లల మీద అమౌంట్ డిమాండ్ చేసినారు. అది వాళ్ళు 2 ఇయర్స్ చేయలేదు, మళ్ళీ థర్డ్ ఫైనల్ ఇయర్లో డిమాండ్ చేస్తున్నారు.
నేను ఎంక్వైరీ చేస్తాను అండి దీని గురించి. అసలు టెక్నికల్గా అయితే గెస్ట్ అటెండెన్స్ వాళ్ళు ఎక్కడుంటే అక్కడికే షిఫ్ట్ చేస్తాం. గెస్ట్ అటెండెన్స్ పంపిస్తాం, అక్కడ ఆ ప్రిన్సిపలే వేసుకుంటాం.
ఒకటే సమాధానం.
ఇంకోటి కొత్తగా
సో ఆ ప్రిన్సిపల్ డైట్కి అదే లింకప్ ఉంటుంది. ఆటోమేటిక్గా అటెండెన్స్ బేస్గానే డైట్ రిలీజ్ అయ్యేస్తుంది. దాని గురించి పెద్ద ఇష్యూ.
అన్ని ఎంక్వైరీ, అన్ని ఎంక్వైరీ,
కొత్తగా వచ్చిన అమ్మాయికి మ్యారేజ్ అయిందంట. అమ్మాయికి కాలేజీకి రాగానే ఆ కట్నంలో సగం కట్నము నాకు ఇవ్వాలని చెప్పేసి ప్రిన్సిపల్ అవుతుందంట మేడం.
అన్ని ఎంక్వైరీ ఇక్కడ అడుగుదాం మనం. ఆర్సీ రీజనల్ ఉంది పోవాలి, అడుగుదాం.
అదే కొద్ది రూల్స్ రెగ్యులేషన్స్ అంటే కొత్త మ్యారేజ్ అయిన పిల్లల డిసిప్లిన్,
మేడం
ఏదున్నా ఏదున్నా అంతే ఎంక్వైరీ.
మేడం బియ్యం సంచులు తీసుకొని వెళ్తున్నారంట, మరి అధికారులు ఇప్పటివరకు తనిఖీలు చేయట్లేదా మేడం?
పెళ్లి కాని పిల్లలది ఇన్ఫ్లుయెన్స్. అధికారులు అని అంటే సివిల్ సప్లై డిస్ట్రిక్ట్ అధికారులు ఉంటారు, ఆఫీసర్లు ఉంటారు.
మెనూ ప్రకారం కూడా పెట్టారు,
దాని మీద
మెనూ ప్రకారం కూడా పెట్టట్లేదు అని చెప్పేసి, పేరెంట్స్ చెప్పినా కూడా వినట్లేదు అని చెప్పేసి రకరకాల వస్తున్నాయి.
थोड़ा पर करो,
ఇన్ని సంవత్సరం ఒక సంవత్సరంకి వెళ్ళి మీ దృష్టికి ఏం రాలేదా మేడం?
थोड़ा पर, हाँ बस.
దృష్టికి ఏంటంటే నేను మొన్న మొన్ననే వచ్చిన ఇక్కడ ఆఫీసర్గా. రీసెంట్గానే డిప్యుటేషన్ మీద నాకు ఇచ్చినారు అక్కడ. ఆ మేడం డిప్యుటేషన్ మీద హెడ్ ఆఫీసర్ డిప్యూటీ సెక్రటరీ వెళ్ళిపోతే ఇక్కడ నన్ను పెట్టారు. యాక్చువల్లీ నేను జోన్ 7 జోనల్ ఆఫీసర్ని, నా పరిధిలో లేకుండా అక్కడ ఉన్నప్పుడు ఇప్పుడు మల్టీ జోనల్ ఆఫీసర్ని కాబట్టి నా పరిధిలోనే ఉంది. తప్పకుండా దాన్ని
ఇంతకుముందు ఇప్పుడు విజిట్ చేయలేదు మేడం ఈ స్కూల్కి? ఇప్పుడు కాలేజ్ అది వచ్చినప్పుడు ఎప్పుడు చేయలేదు, విజిట్ చేయలేదు.
మొన్న మొన్ననే వచ్చాను. చాలా ఉన్నాయి, ఐదు జోన్లల్లో నేను జోన్ ఆఫీసర్.
మేడం, మీరు
జోన్ 5, 6, 7 చాలా ఇన్స్టిట్యూషన్స్ ఉంటాయి కాబట్టి ఒక్కొక్క ఇన్స్టిట్యూషన్ చూడాలన్నా 6 నెలలు టైం.
పిల్లలు ఏమంటారు మేడం, ఇప్పుడు మేము రోడ్డు మీదకి రావడానికి కారణం ఏంటంటే మాకు అధికారులు పట్టించుకోవట్లేదు ఇన్ని సంవత్సరాల నుంచి మేము.
అది తప్పండి. అందరికీ కూడా ఫోన్ మిత్ర పెట్టింది గవర్నమెంట్. ఫోన్ మిత్రలో కంప్లైంట్ నెంబర్ ఉండదు. కంప్లైంట్ నెంబర్ వాళ్ళు చేస్తే తప్పకుండా అధికారులను మేము విజిట్ చేస్తాము, ఎంక్వైరీ చేస్తాము. మాకు ఎంత పని ఉన్నా కానీ డిస్ట్రిక్ట్లో డీసీ వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళు కూడా వచ్చి ఎంక్వైరీ చేస్తారు.
అయితే మీరు కంప్లైంట్ చేసిన వాళ్ళు మాత్రం టార్గెట్ చేసి
ఫోన్ మిత్ర ఉంది స్టేట్లో, రెసిడెన్షియల్ స్కూల్ అన్ని మా సోషల్ ఉంటారు. ఫోన్ మిత్ర ఉంది, కావాల్స్తే మీరు వచ్చి చూసుకోండి.
మేడం, కంప్లైంట్ చేసిన వాళ్ళని టార్గెట్ చేస్తున్నారు, కంప్లైంట్ చేసిన వాళ్ళని టార్గెట్ చేస్తున్నారు కాలేజీలో. అది వాళ్ళు బాధపడే విషయం అది ఒకటే.
తప్పకుండా ఎంక్వైరీ ఉంటుందండి, చర్య ఉంటుంది.